అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. శ్రీ నాగదేవత రేణుకా ఎల్లమ్మ దేవాలయం అండి. అది దీనికి ఈ దేవాలయానికి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఇది చాలా మనకి దగ్గరలోనే అండి, ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలోనే అన్నమాట. దానికి దగ్గరలోనే ఉన్నది. చుట్టూ అంతా పచ్చని చెట్లు, ఉస్మానియా యూనివర్సిటీ కదండి, నిండా చెట్లతో కళకళలాడుతూ ఉంటుంది కదా. ఆ చెట్ల మధ్యలోనే ఉన్నటువంటి ఆలయం అన్నమాట. చాలా చాలా అమ్మవారు చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు నాగదేవత. చాలా బాగుంది గుడి. చక్కని చెట్ల మధ్యలో చల్లని వాతావరణంలో ఎండాకాలం వెళ్ళినా కూడా ఆ ఎండ తెలియనంతగా అంత చక్కగా ఉందండి. నాగదేవత చాలా మహిమగల దేవత. ఇక్కడ ఈ ఆవరణలోనే తిరుగుతూ ఉంటుందటండి. కొంతమందికి కనిపిస్తూ ఉంటుందంట కూడా నాగదేవత ఆ తిరుగుతున్నప్పుడు. వారిని ఆశీర్వదించడం కోసం మరి ఆ నాగదేవత ఆ విధంగా వారికి కనిపిస్తుందనుకుంటా. చూశారు కదండి, ఆ ఎదురుకుండా నాగదేవత చక్కగా చెట్టు మీద ఇలాగ చుట్టుకుని, చెట్టుకు చుట్టుకుని ఉన్నట్టుగా ఉంది కదా. అదేవిధంగా ఇక్కడ కూడా కనిపిస్తుందటండి భక్తుల్ని ఆశీర్వదించడానికి. చక్కగా శివలింగము, ఆ పరమేశ్వరునికి అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటారు చక్కగా అందరూ భక్తులందరూ కూడా. నాగదేవతకి, పరమేశ్వరుడికి ఈ విధంగా అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు భక్తులు వచ్చిన వారు. ఇక ఆలయం లోపలికి వెళితే నాగదేవత అమ్మవారు చక్కగా దర్శనమిస్తారండి. అదేవిధంగా ఇక్కడ పుట్ట కూడా ఉన్నది చూడండి.
ఇదిగోండి ఇక్కడ పుట్ట ఉన్నది. భక్తులు ఇక్కడ పాలు కూడా సమర్పించుకుంటారు, పాలు పోసుకుంటారు అన్నమాట. ఈ పుట్టలో నాగదేవత కనిపిస్తోంది కదండి, పాలు కూడా ఆ నాగదేవతకి పాలు పోస్తూ ఉంటారనమాట. అలాగే చూసారండి ఎంత బాగుందో నాగదేవతలు. ఇక్కడ యాక్చువల్గా ఉన్నది పెద్ద పుట్ట అటండి. ఆ భక్తులందరూ పుట్ట దగ్గరికి వెళ్ళిపోతారు అన్న ఉద్దేశంతో అక్కడ పుట్టని కనిపించకుండా వెనకాల కర్టెన్ కనిపిస్తోంది కదండి, ఆ కర్టెన్ వేశారనమాట. ఇదిగోనండి కర్టెను. ఆ కర్టెన్ వెనకాల పుట్ట ఉంది, అది చెట్టు కొమ్మ అన్నమాట అండి. ఆ చెట్టు కొమ్మకి ఆ పైన ఆ చెట్టు కొమ్మకి నాగదేవత చుట్టుకుని భక్తులకి దర్శనమిస్తారనమాట అండి. ఇందాక చెప్పాను కదండి, పోస్టర్ మీద చూసాం కదా, నాగదేవత ఆ విధంగా ఆ కర్టెన్ వెనకాలంతా పుట్ట అనమాట అండి. అక్కడ నాగదేవత ఆ పైన చుట్టుకుని భక్తులకి దర్శనమిస్తారంట. అంతేకాకుండా పవిత్రమైన రోజుల్లో, శుభకరమైన మంగళకరమైనటువంటి రోజుల్లో, తర్వాత దసరా నవరాత్రులు అటువంటి ఉత్సవాలు జరిగేటువంటి రోజుల్లో చిన్న చిన్న పాము పిల్లలు బయటకి వచ్చి దర్శనమిస్తాయిటండి. మళ్ళీ ఎలా వచ్చాయో మళ్ళీ అదే పుట్టలోకి వెళ్ళిపోతాయిటండి. ఇక్కడికి వచ్చేప్పటికి దక్షిణామూర్తి శివలింగం ఉందండి. చూశారు కదండి, ఇక్కడ దక్షిణామూర్తి శివలింగం, ఒక పెద్ద బండ రాయి మీద శివలింగం ఉందన్నమాట అండి. అక్కడే నాగదేవతలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా భక్తులు అభిషేకం చేసుకుంటూ ఉంటారన్నమాట. అది విఘ్నేశ్వరుల వారు మధ్యలో, తర్వాత నాగదేవతలు, ఇక్కడ శివలింగం. భక్తులు చక్కగా అభిషేకం చేసుకోవడానికి వీలుగా కూడా ఉన్నదన్నమాట అండి.
ఇక్కడ వచ్చేసి దుర్గమ్మ వారండి.
ఆ! అక్కడి నుంచి వస్తుంది అమ్మవారు. ఆ!
ఇక్కడి నుంచి ఆ కనిపిస్తున్న ఆ చిన్న ఆ హోల్స్లో నుంచే, కన్నాల్లో నుంచే చిన్న చిన్న పాములు రెండు బయటకు వస్తాయటండి.
ఆ! దుర్గాదేవి. దుర్గాదేవి. హ్మ్. హ్మ్.
వచ్చి భక్తులకి దర్శనమిచ్చి తిరిగి అదే సందులోంచి అక్కడి నుంచే లోపలికి వెళ్ళిపోతాయన్నమాట అండి.
ఆ! పారిపోయాయి.
అది కూడా ఎప్పుడు అంటే దసరా నవరాత్రుల్లో, అమ్మవారి దసరా నవరాత్రులు జరుగుతాయి కదండి, ఆ సందర్భంగా అప్పుడు మాత్రం వస్తాయటండి.
అక్కడి నుంచి వస్తుందమ్మ. చూసుకో. ఆ! అక్కడి నుంచి వస్తుంది.
అలాగే ఇక్కడ ఈ చిన్న హోల్ కనిపిస్తోంది కదా, అక్కడి నుంచి కూడా వచ్చి వెళ్తూ ఉంటాయటండి.
ఆ! ఆహా! ఓకే.
భక్తులకి కనిపిస్తాయట కూడా, ఆశీర్వదించి పైకి వచ్చి ఆశీర్వదించి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయన్నమాట.
కనకదుర్గ. హ్మ్. నవరాత్రుల్లో మాత్రమే అక్కడి నుంచి వస్తాయి.
అది
మళ్ళీ అందులోంచి వెళ్ళిపోతాయి.
చాలా చాలా చక్కని చుట్టూ చెట్లు, చక్కని వాతావరణం, పచ్చని చెట్ల మధ్య ఉన్నటువంటి నాగదేవత గుడి అండి. ఇప్పుడు హారతి కూడా ఇస్తున్నారు అమ్మవారికి. అమ్మవారి హారతి. అమ్మవారు కన్నుల పండుగగా ఉంది కదండి, చక్కగా హారతి అందుకోండి అందరూ. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అభిషేకం చేసుకోకుండా ఉండలేం కదండి. మేము కూడా అభిషేకం చేసుకున్నాం స్వామివారికి.
అభిషేకం చేసుకోవడం జరిగిందనమాట. ఓం నమః శివాయ. కానీ చాలా చక్కటి గుడి అండి. ఉస్మానియా యూనివర్సిటీకి దగ్గరలో ఉన్న భక్తులు ఎవరైనా సరే ఇంతవరకు ఈ గుడి చూడలేదు అనుకున్న వారు తప్పకుండా దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందండి.